ప్రతి తల్లిదండ్రులు బిడ్డలు వివాహం చేసుకున్న తదుపరి వారు సంతోషంగా ఉండాలని చెప్పి వారు ఆశపడతారు. అయితే సంతోషంగా ఉండవలసినటువంటి బాధ్యత వివాహం చేసుకున్నటువంటి దంపతులది. చాలామంది వివాహానికి ముందుగా వారు ఎన్నో ఆలోచనలు చేస్తారు. పెండ్లైన తర్వాత నా భార్యని ఎలా సంతోషపెట్టాలి, అలా సంతోషపెట్టాలి అని చెప్పి భర్త, అలాగే నా భర్తను ఎలాగ సంతోషపెట్టాలి, అలాగ సంతోషపెట్టాలి అని చెప్పి భార్య ఆలోచన చేస్తారు. అయితే ఒక విషయాన్ని గమనించాలి, మన ఆలోచన ప్రకారముగా కొనసాగేటువంటిది కాదు వివాహ దాంపత్యం. అలా అనుకుంటే ఈరోజు ఎన్నో వివాహాలు జరిగిన ఈ లోకంలో జరిగినటువంటి వివాహాల్లో ఏ యొక్క దాంపత్య జీవితంలో కూడా గొడవలు, అల్లర్లు అనేటువంటివి ఉండవు. కాబట్టి ఈ విషయాన్ని వివాహం చేసుకోబోయేటువంటి దంపతులు ఇద్దరు గమనించాలి. బైబిల్ గ్రంథమే చెబుతుంది ఈ మాట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 33వ వచనంలో రాయబడి ఉంది, పెండ్లి అయినవాడు భార్యను ఎలాగ సంతోషపెట్టగలనని లోకవిషయమైన వాటిని గూర్చి చింతించుచున్నాడు. అయితే ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ప్రతి పురుషుడు లేదా ప్రతి స్త్రీ వివాహానికి ముందుగా ఏవైతే ఆలోచనలు చేసి తమ దాంపత్య జీవితాన్ని ప్రారంభిస్తారో ఆ ఆలోచనల ప్రకారముగా ముందుకు కొనసాగేటువంటిది కాదు దాంపత్య జీవితం అనేటువంటిది. ఈ వాక్యలేఖనాన్ని బట్టి మనం ఆలోచన చేయొచ్చు. అలాగ కొనసాగేటువంటిది అయితే పెండ్లి అయిన తర్వాత భర్త జీవితంలో ఎలా సంతోష పెట్టగలననేటువంటి చింత ఎందుకు ఉంది? అలాగే 34 వచ్చిన ఆఖరిలో కూడా ఉంటుంది, భర్తను ఎలా సంతోష పెట్టగలనని స్త్రీ కూడా చింతిస్తూ ఉందంట. అంటే సంతోషము పెండ్లికి ముందుంది, పెండ్లి తర్వాత చింత ఎందుకున్నదంటే వారి ఆలోచన వేరు, తర్వాత జరిగేటువంటి ఆ యొక్క దాంపత్య జీవితం అనేటువంటిది వేరు. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారులరా, ఈ విధమైనటువంటి ఆలోచన ప్రకారముగా బైబిల్ గ్రంథం అంటూ ఉంది, వారు లోక విషయమైన వాటిని గూర్చి ఆలోచించి చింతిస్తూ ఉన్నారు. అయితే వివాహ జీవితంలో సంతోషము, ఆనందము అనేటువంటిది ఉండాలి అంటే నీవు లోక సంబంధంగా ఆలోచిస్తే నీకు ఆ సంతోషం దొరకదు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం కొన్ని కట్టడలు, కొన్ని నియమ నిబంధనలు నియమించింది. ఒక పురుషుడు ఎలా ఉండాలి, ఒక స్త్రీ ఎలా ఉండాలి అని. ఈ లోకంలో ప్రతిదానికి ట్రైనింగ్ ఉంది. ఒక ఉద్యోగం చేయటానికి ట్రైనింగ్ ఉంది, ఆ ట్రైనింగ్ ద్వారా చక్కగా ఉద్యోగం చేయగలడు. ఒక చదివేటువంటి విద్యార్థికి స్కూల్స్ ఉన్నాయి, ఆ స్కూల్ను బట్టి చదివినటువంటి దాన్ని బట్టి పరీక్షలు చక్కగా రాయగలడు. కానీ వివాహ దాంపత్యానికి ఏదన్నా ట్రైనింగ్లు ఉన్నాయా, ఏవైనా స్కూల్స్ ఉన్నాయా అంటే ఏకైక ట్రైనింగ్ సెంటరు, స్కూలు ఒక పరిశుద్ధ బైబిల్ గ్రంథం మాత్రమే. దేవునికి స్తోత్రం. ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని అనుసరించినట్లయితే ఒక భర్త ఎలా ఉండాలి, ఒక భార్య ఎలా ఉండాలి అనేటువంటి విషయాలు వారిద్దరూ తెలుసుకోగలుగుతారు. లోక విషయముగా ఆలోచించినంతకాలం లోకంలో ఉన్నటువంటి విషయం మన అందరికీ తెలుసు. పెద్దలు ఒక మాట అంటారు, ఏమని?
సముద్రానైనా వేదొచ్చు కానీ సంసారాన్ని వేదలేమంటారు. ఎందుకని? సంసార జీవితం అనేటువంటి, దాంపత్య జీవితం అనేటువంటిది అంత కష్టమైనది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని వారు ముందుకు కొనసాగితే బైబిల్ గ్రంథం ఒకటే ఒక మాట చెబుతాం, స్త్రీ ఏమో పురుషునికి లోబడాలంట, భర్త ఏమో స్త్రీని ప్రేమించాలంట. లోబడటం స్త్రీకి సాధ్యమైతే ప్రేమించటం పురుషునికి పెద్ద కష్టం కాదు. స్త్రీ లోబడకుండా భర్త ప్రేమించాలి అంటే అది జరిగే పనే కాదు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ ఈ రెండు విషయాల్ని అనుసరించగలిగితే, లోబాటం అంటే చేతులు కట్టుకొని ఆ వణుకుతూ నిలబడటం కాదండి. బైబిల్ గ్రంథంలో పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో రాయబడి ఉంది కదా, అటువలే దేవుని ఆశ్రయించినటువంటి పరిశుద్ధ స్త్రీలు తమ స్వపురుషులకు లోబడి ఉంట చేత తమను తాము అలంకరించుకొనిరి అని చెప్పి అక్కడ రాయబడి ఉంది. అంటే లోబడటం ఒక స్త్రీకి అలంకరణ. ఆ లోబడటం అంటే ఏంటి? అక్కడ కింద రాయబడి ఉంది, శారా తన భర్తను యజమానుడా అని పిలుచు లోబడింది. అంటే లోబడటం అనేటువంటిది చేతులు కట్టుకోవటంలో కాదు, గడగడ వనకటంలో కాదు, కానీ మాట్లాడే పిలుపు నుంచి లోబడటం అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఒక స్త్రీ ఈ పని చేయగలిగితే భర్త ఖచ్చితంగా తన భార్యను ప్రేమించగలుగుతాడు. వీరిద్దరూ ఇలా పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని అనుసరించి నడుచుకోవాలని చెప్పి ఆశిస్తూ ఈ నా కొద్ది మాటల్ని ముగిస్తూ ఉన్నా.